ఈరోజు వరలక్ష్మి తల్లి వ్రతం. మరి మన భక్తులు మహిళామ తల్లులు ఉదయాన్నే మరి ఆ కార్యక్రమాలు చేసుకొని ఉంటారు. అయినా ఓపికతో మీరందరూ పదిన్నర అవుతున్నా సరే ఆసక్తిగా విన్న మీ అందరికీ ఆ సద్గురుని కరుణా కటాక్షాలు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పెద్దలు వెంకటేశ్వర్లు బాబాయ్, హనుమత్ రెడ్డి అన్నగారికి, మరి వేదికను అలంకరించిన వీరస్వామి మరియు అంకమరావు అన్నయ్యకి, మరి మా సోదరుడు నారపరెడ్డి దంపతుల వల్ల ఈ గ్రామానికి అనేక మార్లు మీరందరూ సహాయ సహకారాలతో మమ్మల్ని ఆహ్వానించినప్పటికీ మరి మొదటిసారిగా మా నారపరెడ్డి ఇక్కడికి రండి బాగుంటుంది అని చెప్పి వారు చెప్పిన తర్వాత ఈ గ్రామానికి ఆగిందే లేదు. నెలకు ఒకసారి పుట్టినిల్లులాగైంది. మన ఆడపిల్లలు కనుక అమ్మగారిళ్ళకి పోయినట్టే ఈ గ్రామానికి వచ్చి మీ అందరిలో మరి మరి స్వామివారు కూడా ఈ వాక్ని పదింతలుగా మీ మధ్య పంచుకొని చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన మా తోటి మిత్రులు కూడా ఇందాక చాలా బాగుంది రేమిడిచర్ల ఏంది ఇంత మార్పు ఉంది, శివాలయం కానీ బ్రహ్మంగారి దేవాలయం కానీ ఒక శ్రీశైలంలో ఉన్నట్టే ఉందని అంటుంటే చాలా హృదయానికి ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఆహ్వానించిన వీరు వచ్చినప్పుడు వీరు వీళ్ళకు కూడా సంతోషం వచ్చింది కాబట్టి మరి పెద్దలు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉంచు, రెండు రెండు పంచు, మిగతా ఉంచు. రెండు రెండు పంచు ఉంచు మిగతా.
మరి మీరు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామస్తులందరూ మరి మీరందరూ ఎంతో ఐకమత్యంతో గ్రామంలో అనేక పొరపచ్చాలు ఉన్నప్పటికీ ఏ గ్రామంలోనైనా ఉంటాయి పొరపచ్చాలు అనేది, కానీ మీరందరూ వాటి అన్నిటికీ అతీతంగా దాటుకొని ఒక మెట్టు పైకి ఎదిగినట్టే పల్నాడు ప్రాంతంలో మరి ఇంత మంచి మహోన్నత దేవాలయాలు నిర్మించటం చాలా గొప్ప విషయం. మరి ఇందాక అంకం ఇందాక అబ్బాయి సోదరుడు అంకంరావు
ఎవరు? వీరస్వామి,
ఇందాక
వెంకయ్య.
వెంకయ్య అబ్బాయి సోదరుడు వెంకయ్య కూడా రెండుసార్లు నిన్నటి నుంచి ఫోన్ చేస్తూ బయలుదేరారమ్మా బయలుదేరారని వాళ్ళ ఆతృత. స్వామివారు కూడా ఈ విధానంపై ఉన్నప్పుడు నుంచి కూడా యంగ్స్టర్స్ ముందుకు రావాలి, పెద్దవాళ్ళు మరి పెద్దవాళ్ళు వయసు వాళ్ళు చూసి ఆనందపడేవాళ్ళే కానీ ప్రత్యక్షంగా ఆ పనులు చేయలేరు.
కుటుంబం.
కానీ ఆ అబ్బాయి వచ్చిన దగ్గర నుంచి కూడా వెంకయ్య మరి పాపం చాలా ఇంట్రెస్ట్గా మన కుటుంబంలో పనిచేసుకున్నట్టే వారు పనిలో పాల్గొని మరి కరెంటు చూసుకుంటూ అన్నీ బాగా జరగాలని ఆ ఉత్సాహం, మరి వారి యొక్క కుటుంబం కూడా పదింతలుగా ఎదగాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీరందరూ కుటుంబాలు పిల్లలు ఆర్థికంగా చదువుకొని మానసికంగా మీరందరూ కూడా మంచి జ్ఞానవంతులుగా తయారవ్వాలనేదే వారి యొక్క సంకల్పం. మరి సోదరులు అన్నదమ్ములు మీరు కూడా మగవాళ్ళు ఈ కార్యక్రమాల వైపు రావటం చాలా తక్కువే, ఎందుకంటే మహిళా తల్లులే పాపం వాళ్ళు అన్ని పనులు చేసుకొనైనా ఓపికగా ఈ కార్యక్రమాల వైపు వస్తూ ఉంటారు. కానీ మీరు తక్కువ అనేది కాదు, మీ బాధ్యతలు మీకు ఉన్నప్పటికీ కూడా ఇంకా మీరు ఆధ్యాత్మిక సాధనలో ముందుగా ఎదగాలి. ఎందుకంటే ఇప్పుడు ఇందాక పదే పదే మా గ్రామస్తుడిని పొగుడుతున్నాను కాదు, నారపరెడ్డి వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళు చిన్నతనం నుంచి కూడా స్వామివారు చెప్తున్న వాళ్ళ సోటి తోటి సహచరులుగా వాళ్ళకి తెలుసు. అంటే నేను వేరే ఊరుకు నుంచి వచ్చా కాబట్టి నాకు అంత చిన్నప్పటి నుంచి నారపరెడ్డి గురించి చెప్పాలంటే చిన్నప్పటి నుంచి తెలిసింది కాదు. కానీ వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు వారి దంపతులు కూడా మరి జ్యోతి అందరూ వాళ్ళు అక్కడ ఎప్పుడు ప్రసాదాలు చేస్తూ గుడిలో వాళ్ళు భాగస్వామి అయినటువంటి వారే. వారు ఇక్కడికి వచ్చినందువల్ల మాకు అక్కడ కొంత వెలితిగానే ఉంది కరాలపాడు గ్రామంలో. కానీ ఎక్కడుంటే అక్కడే దైవం, మన మన గ్రామము మనకి అన్నీ ఎక్కడుంటే అదే మన సొంత ఊరు. కాబట్టి మీరందరూ కూడా మరి నారపరెడ్డి సోదరుడు వల్ల మరొకసారి నిజంగా మన లేడు పాపం రెండు వందల మంది వచ్చారంటే భలే ఆనందపడ్డాడు, తిరుపతిలో ఉన్నాడంట అప్పుడు.
చప్పట్లు కొట్టండి ఒకసారి.
ఆ నారపరెడ్డికి మీరు ఈ కార్యక్రమానికి మరి ఆయన ఎంకరేజ్ చేసి గ్రామానికి రావాలని మేము పదే పదే కూడా రావటానికి ఇప్పుడు మట్టయ్య, వెంకయ్య వీళ్ళందరూ కూడా మీరు గ్రామస్తులు మీరందరూ వచ్చి ఇక్కడ కూర్చొని ఆసక్తిగా వింటున్నప్పుడు మళ్ళీ పదే పదే ఆ గ్రామానికే వెళ్ళాలని ఆతృత ఉంటుంది. కాబట్టి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. పెద్దలు గ్రామము అంతా సుభిక్షంగా ఉండాలి. పెద్దల ఆచరణతోనే యువకులు ముందుకు రావాలి. పొరపచ్చాలున్నా మరొకసారి ఎందుకంటున్నానంటే ప్రతి గ్రామంలో ఉంటాయి, కానీ వాటన్నిటికీ అతీతంగా మన మతాన్ని మన దైవత్వాన్ని ప్రజలకి ఒకరికొకరు సాయం చేసుకుంటూ ప్రజలకు తెలిసేలా మీ వంతుగా బాధ్యతగా ప్రసాదాలు అవి చేసుకుంటూ ఇంకా ముందు ముందు ఎదగాలని అష్టైశ్వర్య భోగభాగ్యాలతో మీరందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.